తర్వాత ముఖ్యంగా మా పులివేందుల మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికృష్ణ ప్రసాద్ గారికి అందరి తరఫున మా మండల అందరి తరఫున ప్రజానికంతర ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని ఇక్కడ లోకల్గా ఏదన్నా కానీ ఇబ్బందులు అడ్డంకులు కూడా సృష్టించేదానికి కూడా ప్రయత్నం చేశారు అవన్నీ కూడా ఆయన కానీ మేము కానీ ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకు కూడా అంత సర్ది చెప్పి ఇద్దరికీ మంచి జరుగుతుంది ఏమి అంటే మా ఇద్దరి మాట మీద అందరూ కూడా రైతులు కూడా బాగా సహకరించి తర్వాత ఈరోజు ఇంతటి మాత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కందుకుంటే వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మాధవ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్లప్రేడిపల్లి గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు ఆయన ఏ ఇంటికి పోయినా కూడా మాకు మాకు అక్కడ నీళ్లు ఎర్రబల చెరువుకు నీళ్ళు వచ్చేట్టుగా చేయండి మా ఓట్లన్నీ కూడా మీకే ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చారు హామీ ఇచ్చిన మేరకు ఆ ప్రాంతంలో మాకు ఆరు వేల ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది కాబట్టి అక్కడ కూడా నా ఆ ప్రాంత వాసులకు నేను కూడా మాటిచ్చిన ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ కూడా ఇక్కడికి రావడం కూడా అక్కడ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు మా జగన్ రెడ్డి సీఎం ఉండగానే కాలే తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్లకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న ప్రవహిస్తున్న నీళ్ళ దూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటిగా ఇది లీకేజ్ వాటర్ అయ్యి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆశ్చర్యపోయి మేమంతా చూని వచ్చాం ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక ముప్పై క్యూసిక్లు ఈరోజు మేము నూట యాభై నుంచి రెండు వందల యాభై క్యూసిక్లు కూడా ఇస్తాం మాకు కావాల్సింది ముప్పై క్యూసిక్లే మిగతా రెండు వందల అంతా కూడా అతను కదిరి కాన్స్టెన్సీ వాళ్ళు వాళ్ళ నింపుకునే దానికి ఉపయోగపడతారు ఇంత చిన్న పని ఒక ఐదారు గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ఒక బానేసాలు ఎలాగా వాడుకున్నారో అలాగా రైతాంగాన్ని వాడుకొని వాళ్ళు అయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము ఇక్కడ మీరు పనిచేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దిరెడ్డి రామచరణ్ తీసుకోవాలా ఆ టైప్లో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినారు అదే ఇప్పుడు అందరి సహకారంతో ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రబల్ల చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ లోకల్గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా ముప్పై నుంచి నలభై రోజుల్లో ఎర్రబల్ల చెరువులు అంతా కూడా నిండుతుందని కూడా ఈ సందర్భము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా